ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మహిళా పరిపాలన జరుగుతుంది పరిపాలన ప్రజల కోసం ఉంది నాయకుల కోసం ప్రజల అవసరాలు రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం మరొక్క పక్క పది లక్షల కోట్ల పదిన్నర లక్షల కోట్ల అప్పులో ఒక పక్కడ రాష్ట్రానికి అభివృద్ధి తీసుకొచ్చారు ఈ రాష్ట్ర అభివృద్ధికి ఆర్గురు రూపకర్త పెద్దలు చంద్రబాబు ఎక్కడ కూడా కానీ రాష్ట్రానికి ఏ విధంగా అభివృద్ధి చేయాలి ఏ విధంగా ఒక ప్రణాళిక రుసుకురావాల రాష్ట్రానికి ఒక పోలవరం ఎప్పుడు లోపల కంప్లీట్ చేయాలి పోలావరం కంప్లీట్ చేసిన తర్వాత పోలావరం గో గోదావరి కృష్ణ అనుసంధానం చేసి ఆ వాటర్స్ మనం రాయలసీమకి ఇచ్చి రాయలసీమ పూర్తి అభివృద్ధిగా తాగునీరుకు సాగునీరుకు ఒక ప్రత్యేక ప్రణాళిక తయారు చేసి రాష్ట్ర పూర్తి స్థాయిగా మన పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దబోతున్నాం పిల్లలు ఎవరన్నా ఉన్నారంటే మొత్తం భారతదేశంలో ప్రజా వేదికగా ప్రజలే సంక్షేమంగా ప్రజలే సర్వస్వంగా పనిచేస్తున్న మనిషి ఎవరున్నారే అదే మీకు తెలుసో లేదు ఒక్కసారి కానీ ఆంధ్ర రాష్ట్రానికి పోలావరం గోదావరి కృష్ణా వాటర్ కానీ పక్క మళ్ళిస్తే మనకు మూడు పంటలు మనం కూడా రేపు చేసుకోగలుగుతాం మన భూముల్లో విలువలు కోట్లు తేలిపోతుంది ఈ విధంగా ఒక కార్యాచరణ ఆలోచనలో ఉన్న మనిషి ఎన్నో ఉన్నారంటే ఆ దిశలు ఈరోజు కాన్స్టిట్యున్సీ అభివృద్ధికి ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీకి ఒక ఐటీ హబ్ లాగా లేదంటే ఒక ఇండస్ట్రియల్ పార్క్ లాగా ఏదో ఒక కాన్స్టెన్సీ నీడు పట్టి మదనపల్లికి వచ్చింది ఇటు బ్యాంగ్లూరు ఉంది ఇటు తమిళనాడు చెన్నై ఉంది ఈ రెండు మధ్యలో కారిడార్ లాగా మదనపల్లికి మనం ఐటీ హబ్ చేయాలని చెప్పి ఒక ప్రణాళిక ఒక ఒక చూడాలి ఈ దిశలో రాష్ట్రం అభివృద్ధి వైపు పరుగులు తీస్తుంది ఎక్కడ కానీ రాష్ట్రం ఏమి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు విలాసంగానో ఎక్కడ రెస్ట్ గానీ మీరు చూడండి ప్రతిరోజు మధ్యాహ్నము సీఎంఓ నడుస్తుంది మధ్య అసెంబ్లీ పూర్తి నాలుగు గంటలకు అసెంబ్లీ అయితే నాలుగు పావుకి ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి ఆఫీసులో సీఎంఓ నడుపుతారు సీఎంఓ నడిపి సీఎంఓ ఏమి కార్యదర్శులతో కాదు ప్రజలతో సీఎంఓ నడుపుతారు గత ఐదు సంవత్సరాలు సీఎంఓ నడపకుండా పోయిన పాపానికి ఏమన్నా వెళ్ళిందంటే వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజలు ఎవరు కూడా ఆయన కలిసే సందర్భాలు లేవు వాళ్ళ మంత్రులు కలిసేదానికి సందర్భాలు లేవు ఎమ్మెల్యేలు ఎప్పుడో వాళ్ళు ఎజిస్టేటివ్ పార్టీ మీటింగ్ ఉన్న ఆరేజ్ పోయి దండం పెట్టేసి దూరంకి రావాలి కాకపోతే ఈరోజు మేము ప్రతిరోజు ముఖ్యమంత్రి గారికి కలిసి అసెంబ్లీ ఉన్నా లేకపోయినా నాలుగు గంటలకు మీరు స్టేట్ బాబా ఏమైనా రాష్ట్ర ఏదైతే సచివాలయం ఉన్న సెక్రటరియట్లో వెళ్తే ముఖ్యమంత్రి గారి చేస్తారు సీఎంఆర్ఎఫ్లో ఇప్పటికే దాదాపు మదనపల్లికి దాదాపు నలభై నుంచి యాభై లక్షల రూపాయలు శాంక్షన్ అయినాయి రేపు వారంలో సిఎంఆర్ఎఫ్ చెట్లు కూడా రాబోతుంది ఇదే కాకుండా మదనపల్లికి మనము పూర్తి స్థాయిగా అభివృద్ధి దిశలో తీసుకువెళ్ళాలని వెళ్ళాలని చెప్పి ఆలోచించేసి ఏదైతే సిటీఎం రోడ్లో రోడ్ వైడనింగ్ భాగంగా కొన్ని చెట్లన్నీ తీసి దానికి అంత ఒక ప్రణాళిక తయారు చేసి దానికి వర్మ రోడ్ ముందర శివాలయం ముందర నుంచి ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు ఒక ఫ్లైఓవర్ అవసరం ఉంది ఒక బ్రిడ్జ్ అవసరం ఉందని చెప్పి పూర్తి స్థాయిగా ఆర్ఎన్జిలో పన్నెండు లక్షల ఎస్టిమేషన్ పన్నెండు కోట్ల ఎస్టిమేషన్ తయారు చేసి ముఖ్యమంత్రి గారికి ఇస్తానే చాలా సానుకూలంగా ఎక్కడో వెళ్తున్నారు ముఖ్యమంత్రి గారు నేను ఎన్నిసార్లు వచ్చేయాలి తప్పకుండా సార్ అప్పుడే ఎవరైతే బి ఇన్ఛార్జ్ సీఎంఓ సెక్రటరీ గారు మన ఇంతకుముందు ఇక్కడ జాయింట్ కలెక్టర్గా ప్రజున్న గారు ఉన్నారు ఆయనకి ఇచ్చి ఇది శాంక్షన్కి పెట్టారు ఇప్పుడు మదనపల్లికి మొట్టమొదట ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పన్నెండు కోట్లతో రోడ్ వైడనింగ్ బ్రిడ్జ్ కింద పన్నెండు కోట్లు ఈ ప్రభుత్వం ఒక ఆలోచన ఒకటే ప్రజలకే పీట వేసి పూర్తి స్థాయిగా మదనపల్లి కాదు రాష్ట్రం అంతా అభివృద్ధి వైపు వెళ్తున్నారు అంతే కాకుండా టూరిజంకి ఇప్పుడు పెద్దపీట వేస్తున్నారు టూరిజంలో పూర్తి స్థాయిగా అరకు వ్యాలీ నుంచి కాణిపాకం గుడి వరకు అటు ఇక్కడ హాస్టల్స్ వరకు స్థాయిగా రాష్ట్రం మొత్తం భారతదేశానికి ప్రపంచంలో టూరిజం హబ్ లాగా ఆంధ్ర రాష్ట్రానికి పోతున్నారు ఇక ఎంతమంది టూరిస్టులు వస్తారు అన్ని అన్ని మనుషులకి అందరికీ కలుస్తాయి ఉపాధి ఉపాధి ప్రతి ఒక్కరికి అక్కడ ఏమవుతుందంటే ఎవరైతే రాష్ట్రంలో ఉన్న మనుషులు ఉన్నారో వ్యాపారాలు జరుగుతాయి వాళ్లకు పెట్రోల్ బంక్ డీజిల్ వస్తుంది మనుషులకు లాడ్జ్లో లాడ్జ్ వసతులు వస్తుంది కార్లు టాక్సీల కింద యూజ్ చేస్తారు ఇదే కాకుండా అభివృద్ధిలో పూర్తి స్థాయిగా ముందుకు వెళ్తారు ఎక్కడ కూడా కానీ మదనపల్లికి రెండు ఆలోచన లేకుండా మదనపల్లి అభివృద్ధినిష్కలస్తారు మా ఆకాంక్ష ఒకటే ఎక్కడ కూడా కానీ మేము ప్రజలకు అందుబాటులో ఉండాలి రాత్రి నేను నిన్న మదనపల్లికి వచ్చాను రాత్రి కడప దర్గాకు వెళ్ళాను అది ఆఫీషియల్ ప్రోగ్రామ్ మైనార్టీ ఎమ్మెల్యేగా అఫీషియల్ ప్రోగ్రామ్ నాకు రాష్ట్ర ప్రోట్ కాదు నాకు పంపడం జరిగింది నేను వెళ్ళాను వెళ్ళి రాత్రి రెండు గంటలకు వెళ్ళను తెల్లారి లేచినాం ప్రజలను చాలా మంది చెప్తారు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళు అయ్యా ప్రజల కోసం పని చేయాల కానీ మంచి వచ్చినప్పుడు వాళ్ళు మెదడు పైన రాసింటదా యా పార్టీ యా ఊరు యా జిల్లా యా చిల్లర చిల్లర్ చేస్తుంది చిల్లరిచిస్లు చేస్తే స్థాయి దిగిజారిపోతుంది చేయాలి ఇప్పుడు మనం బాధ్యతగా చేయాలి మనం కాన్స్టిట్యున్సీలు అభివృద్ధి చేయాలి ఏమి జిల్లాలో అభివృద్ధి చేయాలి మదనపల్లికి మనం